ఆగని గలం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
మడకశిర నియోజకవర్గం గుడిబండ మండలం దేవరహట్టి పంచాయతీ పలహారం గ్రామంలో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ కృష్ణమూర్తి కొంకల్లు, డాక్టర్ సెల్ అధ్యక్షులు మాట్లాడుతూ, పలారం గ్రామం నుండి వైసీపీ వారు సమన్వయకర్తను నియమించినా ప్రజలు మాత్రం టీడీపీకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్వటయ్య, ఫలారం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు సిద్ధగంగప్ప, మాజీ డీలర్ రాజశేఖర్, మెంబర్ మాబు సాహెబ్, పంచాయతీ మెంబర్ విరూపాక్షప్ప, మాజీ మెంబర్ మరియు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. AR5 news Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
నిలిచినప్పటికీ పళార గ్రామం పంచాయతీలోని పరిధిలోని ప్రజలందరూ ఎక్కువగా తెలుగుదేశం వైపు మొగ్గు చూపి స్పందిస్తున్నారు. వాళ్ళకంటే, అంటే వైసీపీ వాళ్ళకంటే ఎక్కువ మంది శాతం తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గుతున్నారు. కాబట్టి ప్రజాస్పందన వచ్చి తెలుగుదేశం పార్టీ సైడ్ ఉంది. తెలుగుదేశం పార్టీయే ఘన విజయం సాధిస్తుందని నేను విశ్వసిస్తూ, ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. సమన్వయకర్త అంటే రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలిచినప్పటికీ పళార గ్రామం పంచాయతీలోని పరిధిలోని ప్రజలందరూ ఎక్కువగా తెలుగుదేశం వైపు మొగ్గు చూపి స్పందిస్తున్నారు. వాళ్ళకంటే, అంటే వైసీపీ వాళ్ళకంటే ఎక్కువ మంది శాతం తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గుతున్నారు. కాబట్టి ప్రజాస్పందన వచ్చి తెలుగుదేశం పార్టీ సైడ్ ఉంది. తెలుగుదేశం పార్టీయే ఘన విజయం సాధిస్తుందని నేను విశ్వసిస్తూ, ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను.